Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం 28వ వార్డుకు చెందిన వైసీపీ అధికార ప్రతినిధి గంగు చంద్రశేఖర్ వైసీపీ పార్టీని వీడి శుక్రవారం కావలి టీడీపీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, మధుబాబు నాయుడు, రాజ్ కుమార్ చౌదరి, మెట్టుకూరి అమర్ జీవరెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో గుత్తికొండ కిషోర్ మరియు కళ్ళమిల్ల మధుబాబు, రాజా వాళ్ళ ఆధ్వర్యంలో నేను ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఇదివరకు నేను వైసీపీలో నిన్నటి వరకు ఉన్నాను. కానీ వైసీపీలో కావలి పట్టణ అధికార ప్రతినిధిగా ఉన్నాను. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని మనస్తాపం చెంది నేను బయటికి రావడం జరిగింది. నేను వచ్చే ముందు నా వార్డు ప్రజలు 28వ వార్డు మరియు 30 వార్డు ప్రజల అభిప్రాయాలు సేకరించి నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. అంతకు మించి ఏం లేదు, ఎవరి ప్రోద్బలం లేదు, ఎవరి ప్రచారం లేదు. కాబట్టి నేను ఈ పార్టీలో చేరని గెలుపు కోసం కృషి చేస్తాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.